ఇవి లోటస్ కుండీలా అది మన గొయ్యి తీసి ఇది ఏర్పాటు చేసామండి. ఇవన్నీ నార్మల్ వెరైటీలు అండి, అంటే ఇది కాస్ట్లీ వెరైటీ ఏం కాదు, నార్మల్ వెరైటీలే. అయితే ఇది ఇందులో రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి, అలాగే పింక్ ఒకటి, వైట్ కూడా వేసామండి. కుండీలో కూడా పెంచుకోకర్లేదు. కొంచెం కుండీ లేని మనకు బాగా ఎక్కువ స్థలం ఉండి ఫామ్లో ఫామ్ హౌస్లో గట్రా ఏం చేస్తారంటే ఇలా ఈ మాత్రం జాగా ఇలా గుంత కింద ఏర్పాటు చేయండి. అందులో బాగా లోతొద్దు, బాగా హెవీ పైకొద్దు. మినిమం ఒక ఒక మూడు అడుగులు, రెండు అడుగుల నీళ్లు నిలబడేలా ఏర్పాటు చేయండి. ఇదైతే ఎల్లో ఫ్లవర్ వచ్చిందండి, చూసారు కదా. ఒకసారి లేకుంటే కెమెరా చెప్తాను. ఇది ఎల్లో ఫ్లవర్ వచ్చిందండి. ఇది నార్మల్ నార్మల్ ఫ్లవర్ ఫ్లవర్ అండి ఇది. ఇవన్నీ కూడా ఇది మనకి రెండు రోజులకి మూడు రోజులకి ఒక పువ్వు అలా ఫ్లవర్ ఫ్లవర్ అలా వస్తూనే ఉందండి. ఇది చూసారు కదా. ఈ నాచు ఎందుకు పడుతుందంటే ఇందులోనే ఈ నాచు సలదానం వస్తుందండి దీనికి. ఇది ఇప్పుడు శుభ్రం చేయమండి, తర్వాత శుభ్రం చేస్తాం దీన్ని అంతా కూడా. చూసారు కదా, ఇవి మనకి ఏదో ఒకటి అలాగా కాస్తూనే ఉంటాయి. అలాగే ఇందులో మేము వాస్తవానికి ఒకసారి పట్టుకోండి, మేము ఇందులోనే కృష్ణుడి బొమ్మ ఏర్పాటు చేసి చుట్టూరు బ్యూటిఫికేషన్గా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం ఇదంతా కూడా. అంటే ఇది అప్పుడు అప్పుడు నీట్ చేసి కృష్ణుడి బొమ్మ మయంగా ఏర్పాటు చేసి ఇంకా డై డైరెక్ట్గా పైనుంచి వాటర్ ఫాల్స్ వచ్చేలాగా అన్నీ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. దీనికైతే ఫుల్ నీళ్ళు ఉండాలండి. ఇలా గొయ్యి తీసి మనం ఏర్పాటు చేయాలంటే ఫుల్గా నీళ్ళు ఉండాలి. మన కుండీలో పెంచుకుంది అయితే క్లారిటీగా నీట్గా ఉండాలండి. దీనికి నీట్గా లేకపోయినా పర్లేదు, ఏం కాదు, వచ్చేస్తుంది ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇది రేపు పొద్దున్న వస్తాను ఇంకో ఫ్లవరు, మంచి ఫ్లవర్. దీనికి వాటర్ లిల్లీకి ఎప్పుడు కూడా ఫుల్ వాటర్ ఉండాలండి, వాటర్ ఉండాలి. నీట్గా ఇలాగా ఉంటే అందంగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది మనకి. చూసారు కదండి. దుంపలు కూడా దూరం దూరం చేసుకోవాలండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు దుంపలు తీసానండి, ఇందులో ఎక్కువ లేదు. ఐదు అయితే మనకి అలాగ అలాగే ఇది బుష్ అయిపోతాయండి. ఏం కాదు. పక్కనది అయితే ఏర్పాటు చేశానండి. ఇది బ్యూటిఫికేషన్గా ఉంటుందండి. ఇది లేతి అని ఇది రకం గ్రీన్, ఇది ఇది బాగానే ఉంటుందండి. అని నాటు పూలు పెట్టామండి. అంటే డెకరేషన్ చేయాలని చేసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను మీకు. జస్ట్ ఏదో నార్మల్గా చేసామండి అంతే. ఇది చూసారు ఎలా ఉందో. మీరు కూడా ఇలా ఏర్పాటు చేసుకోండి. చాలా చాలా ఫ్లవర్స్ వస్తాయి అండ్ బ్యూటిఫికేషన్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇంటి దగ్గర సరే మ్యాక్సిమం చిన్న చిన్న జాగా ఉంటే చిన్న జాగాలో గొయ్యి తీసి దాన్ని నీట్గా స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి అందులో ఈ కలాపు కలాపూలు నీట్గా వాటర్ లిల్లీ అయితే ఏర్పాటు చేయండి. చాలా చాలా బాగుంటాయి. ఇంకా రకాలు ఉన్నాయి, రకాలు ఏర్పాటు చేస్తున్నాం. రకాలు కూడా కొత్త రకాలు తెప్పిస్తున్నాం, ఎక్కువ రకాలు ఇంకానే తప్పనిసరిగా అందరికీ అందుబాటులో రేట్లో ఇచ్చేలాగైతే ఏర్పాటు చేస్తాను. అప్పటి వరకు మనకు మన వీడియోలు మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మన kadiyapulankarajachannel subscribe చేసుకోండి. Thank you.